మండలంలోని ఆయా గ్రామాలలో సీతారాముల కళ్యాణ మహోత్సవం ఘనంగా జరుపుకున్నారు. రుద్రవరం మండల కేంద్రంలో చోళవేటి వారి దేవస్థానంలో సీతారాముల కళ్యాణ మహోత్సవం అర్చకులు విశ్వనాథ శర్మ, శేషఫణి శర్మ, జగన్మోహన్ శర్మలు నిర్వహించారు. కళ్యాణం అనంతరము వచ్చినటువంటి భక్తులకు శ్రీరామనవమి విశిష్టతను వివరించి తీర్థప్రసాదాలు అందించారు. ఇందులో భాగంగా లింగందిన్నె పొలిమేరలో వెలిసిన భజనపల్లి రాముని గుడిలో శ్రీరామనవమి సందర్భంగా సీతారాముల కళ్యాణ మహోత్సవం పూజారి సుబ్బయ్య శర్మ, శేషయ్య శర్మలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో రుద్రవరం చోళవేటి కుటుంబ సభ్యులు పాల్గొన్నారు. మరియు లింగందిన్నె గ్రామస్తులు చింతల రాఘవేంద్ర కుమారు, వెంకటరామిరెడ్డి, వెంకటనారాయణ, మోహన్ రెడ్డి, యోగేశ్వర్ రెడ్డి, సుభాషు, శ్రీనివాసులు, లింగమయ్య, రంగస్వామి తదితరులు పాల్గొన్నారు.
అవి ఫోటోలు సిట్టింగ్ మారినట్టుంది.
చూపించి పెడతారు. అమ్మవారి స్వామి తాకించి కుడి చేతికి అమ్మవారి వేయండి. ఓం మాంగళ్యం తంతునానేన జగజ్జీవన హేతునా కంఠే బద్ధావ శుభగే త్వం జీవ శరదాం శతం. మాంగళ్యధారణ ముహూర్త సుముహూర్తో హస్తు సావధాన సుముహూర్తే సావధాన పట్టుకోండి. సులగ్నే సావధాన శ్రీలక్ష్మీనారాయణ ధ్యాన సావధాన మాంగళ్యధారణ ముహూర్త సుముహూర్తో హస్తు.
అంటే వానే ఉంటారంటే
జై శ్రీరామ్. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. నంద్యాల జిల్లా రుద్రవరం గ్రామంలో వెలిసినటువంటి శ్రీ సీతా లక్ష్మణ భరత శత్రుఘ్న సమేత శ్రీ పట్టాభిరామ స్వామి వారి యొక్క దేవస్థానంలో ఈరోజు విశేషమైనటువంటి ఈ యొక్క శ్రీరామనవమి సందర్భముగా చోళవేటి వారు ఆ యొక్క దేవస్థానం చెందినటువంటి చోళవేటి వంశీయులు ఎంతో అత్యంత భక్తి శ్రద్ధలతో వైభవముగా శ్రీ సీతారామ వారి కళ్యాణ మహోత్సవాన్ని నిర్మించడం జరిగింది. ఈ కళ్యాణ మహోత్సవం జరపడం ద్వారా లోకంలో ఉన్నటువంటి అందరూ కూడా సుభిక్షంగా మంచి పాడి పంటలతో పశుపక్షాది అభివృద్ధి చెంది ప్రతి ఒక్కరూ కూడా సంపూర్ణమైనటువంటి ఆయుష్ను ఆరోగ్యాన్ని కలిగించేటువంటి సంకల్పం చేత శ్రీ సీతారామ స్వామి వారికి ఈ కళ్యాణ మహోత్సవం జరిగినది. కావున ఇటువంటి కళ్యాణ మహోత్సవాలు ప్రతి గ్రామంలో ప్రతి ఒక్క దేవస్థానంలో జరగాలని చెప్పేసి ఆ యొక్క స్వామివారు కోరుకుంటూ ఉన్నారు. అలాగే ఈ కళ్యాణ మహోత్సవం జరపడం ద్వారా ప్రతి ఒక్కరు కూడా సంపూర్ణమైన ఆయుష్ కలిగి ఉంటారు. ఇక్కడ దేవస్థానంలో ఈరోజు సాయంత్రము స్వామివారికి గ్రామోత్సవ కార్యక్రమం జరుగుతుందన్నమాట. అంటే స్వామివారు చేసి యొక్క గ్రామంలో వీధి వీధికి తిరిగి స్వామివారి యొక్క అనుగ్రహం కొరకు భక్తులందరూ కూడా యథాశక్తిగా ఆ యొక్క నాయకత్వం సమర్పణ చేస్తుంటారు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ కళ్యాణ మహోత్సవము అలాగే గ్రామోత్సవ కార్యక్రమంలో పాల్గొని ప్రతి ఒక్కరు స్వామి అనుగ్రహం పొందవలసిందిగా కోరుతూ ఉన్నాము. జై శ్రీరామ్.